నందమూరి బాలకృష్ణ ఇంట్లో విషాదం చోటు చేసుకున్నట్లు తెలిసింది. ఈ విషాదంతో నందమూరి ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్లో మునిగిపోయింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియా అంతటా వైరల్గా మారుతోంది. విషయం ఏంటంటే, నందమూరి బాలకృష్ణ బంధువుల్లో ఒకరు హార్ట్అటాక్తో చనిపోయినట్లుగా తెలిసింది. దీంతో ఈ విషయం తెలిసి బాలయ్యతో పాటు కుటుంబ సభ్యులు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి లోనయ్యారట. బాలయ్య బంధువుల్లో నందమూరి కుటుంబానికి ఆయన ఎంతో దగ్గరి సన్నిహితుడని, బాలయ్యకు అన్నవరుస అవుతారని నందమూరి సన్నిహిత వర్గాల నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో ఆయనకు కరోనా అటాక్ చేసిందని, ఆ తర్వాత కోలుకున్నారని, అయితే తాజాగా సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తీసుకెళ్లగా అప్పటికే మరణించినట్లుగా వైద్యులు ధృవీకరించారట. ఈ విషయం ముందుగా బాలయ్యకు తెలియడంతో ఆయన తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారట. ఆ తర్వాత ఒక్కొక్కరిగా నందమూరి కుటుంబ సభ్యులు ఈ వార్త తెలిసి షాక్ అయినట్లు సమాచారం. బాలకృష్ణతో పాటు పలువురు కుటుంబ సభ్యులు హాస్పిటల్కు వెళ్ళి తమ సంతాపాన్ని ప్రకటించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బాలయ్య మాస్క్తో హాస్పిటల్లో ఉన్న కొన్ని విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. దీంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. బాలయ్య ఇలా ఉన్నటువంటి హాస్పిటల్లో విచారకరంగా ఉండడం అభిమానులకు నిరాశకు గురి చేసింది. దీంతో విషయం ఏంటని తెలుసుకుంటే, బాలయ్య దగ్గరి బంధువుల్లో బాలయ్యకు అన్న వరుస అయ్యే అతనికి సడన్గా హార్ట్అటాక్ రావడం, ఆయన మరణించడంతో బాలయ్యతో పాటు కుటుంబ సభ్యులు ఇలా హాస్పిటల్కి వచ్చినట్లు సమాచారం. ఇక బాలయ్య అయితే షూటింగ్కి బ్రేక్ ఇచ్చి మరీ హాస్పిటల్కి వచ్చారని తెలుస్తోంది.